అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ అత్తగారిల్లు పార్ట్ టూ. ఈ కథను రచించిన వారు తులసి భానుగారు. ఎవరైనా పార్ట్ వన్ చూడకుంటే అది చూసిన తర్వాత ఇది చూడండి. అనన్యకు తన టీచింగ్ వృత్తి అంటే చాలా ఇష్టం. విద్యార్థుల సందేహాలు తీరుస్తూ, సబ్జెక్టు మీద వారికి ఆసక్తిని పెంచుతూ, తాను నిత్యం కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ తనకి సంబంధించిన కొత్త కోణాన్ని మెరుగుపరుచుకుంటుంది. జీవితంలో ఎవరికైనా వివిధ కోణాలు, వివిధ అవకాశాలు ఉంటాయి. ఒక భాగం బాధ పెట్టేలా బలహీనంగా ఉన్నంత మాత్రాన జీవితం వ్యర్థమైపోదు. మనకి వచ్చిన, మనకి తెలిసిన మరొక కోణంలో మనని మనం అభివృద్ధి చేసుకోవాలి. మన అస్తిత్వాన్ని మనం కనుగొని స్థిరపరచుకోవాలి. రోజులు మారి నెలయ్యింది. అనన్య కాలేజీ నుంచి వచ్చి ఫ్రెష్ అయ్యింది. విమల కాఫీ తీసుకొచ్చింది. ఇద్దరు కాఫీ తాగుతున్నారు. కాఫీ అయ్యాక అనన్య లెసన్స్ ప్రిపేర్ చేసుకోవడానికి లేవబోతుంది. విమల లేచి వచ్చి అనన్య చేతులు పట్టుకొని తనతో తీసుకుని వచ్చి సోఫాలో పక్కన కూర్చోబెట్టుకుంది. అనన్య, నెల అయ్యింది నువ్వు ఈ ఇంటికి వచ్చి. నువ్వు నన్ను ఎప్పుడు నిలదీసి అడుగుతావా అని చూస్తున్నాను అంది విమల. అనన్య మౌనమే సమాధానంగా కూర్చుంది. ఎప్పట్లానే చెవులకు మాత్రం పనిపెట్టింది. నువ్వు వచ్చిన నాలుగు రోజులకే నేను నీ నుంచి ప్రశ్నలు, నిందలు వస్తాయనుకున్నాను. నా ఊహలకు భిన్నంగా నువ్వు చాలా మామూలుగా తిరిగేస్తున్నావు. కానీ సాటి ఆడదానిగా నాకు నీ గుండెల్లో నువ్వు దాచుకున్న బడబాగ్ని తెలిసింది. ఇలా నిన్ను కదిలించకుండా వదిలేస్తే నువ్వు మరబొమ్మవి అయిపోతావు. నేనైనా ఇప్పుడు చెప్పబోయే వివరాలు ఇంకా ముందే నీకు చెప్పొచ్చు. కానీ నీకు ఈ ఇల్లు, నేను, ప్రమోద్ ఇలా అన్నిటి గురించి నీకు ఒక అలవాటులాగా, ఒక అవగాహనలాగా వచ్చాక నేను చెప్పాల్సింది చెప్తే బాగుంటుందని ఆగాను. పెళ్ళికి ముందు ఇదంతా చెబితే నీకు ఇక్కడ ఉన్న పరిస్థితుల కంటే కూడా ఎక్కువ ప్రశ్నలు, ఎక్కువ సందేహాలు నిన్ను అనవసరమైన అయోమయంలోకి పడేస్తాయి. ఆ సందిగ్ధత నీకు అవసరం లేదు అనుకున్నాను. నీ పినతల్లి, అదే సవతి తల్లి, నిన్ను వదిలించుకునేందుకు మా గురించి సరిగ్గా ఆరా కూడా తీయలేదు. కానీ ఒక తల్లిగా, ఒక ఆడదానిగా నేను నా బిడ్డతో నీ పెళ్ళి ఎలా చేశాను, అసలు ఎందుకు చేశాను అని నా మీద కోపమో సందేహమో నీకు వచ్చిందా అని అడుగుతూ అనన్యను సూటిగా చూసింది విమల. అనన్య చెబుతుంది, ఒకరోజు, రెండు రోజులు ఇవన్నీ నేను కూడా ఆలోచించాను. కోపం వచ్చింది, బాధేసింది, దిగులు కూడా పడ్డాను. అంతే, ఒక హద్దు వరకే నేను బాధపడతాను. తర్వాత నా జీవితం నా వరకు నేను దిద్దుకోవటం మంచిది అనుకున్నాను. ఎందుకంటే మీ తల్లి కొడుకు ఇద్దరు తామరాకు మీద నీటి బొట్టుల. పెళ్ళైంది కానీ కోడల్నని నా మీద అత్తగారిలా హక్కు చూపించరు, నిర్లక్ష్యం చేయరు మీరైతే. ఇక ఆ మనిషి బాప్రే, అంతా అంటిముట్టనట్టు ఉండేవారిని నేను మొదటిసారి చూడటం. కాకపోతే మీ ఇద్దరిలో కపటం లేదు, కల్మషం లేదు అని మాత్రం ఖచ్చితంగా తెలిసింది.
ఏదో తెలిసి తెలియని అమాయకత్వం ఉంది మీ ఇద్దరిలో అని అయితే నాకు స్పష్టంగా అనిపించింది అంది అనన్య. ఇప్పుడు నీకు నా మనసులో మాటలు తెలియచెప్పాలనన్య అంది విమల. అనన్య, నా పెళ్లి జరిగి అత్తగారింటికి వచ్చానా? ఆ రోజు నుంచే ఇక నువ్వు మా అమ్మాయివే, మీ ఇల్లు అంటే ఇదే అన్నారు. సరే బాగానే ఉంది, నన్ను కలుపుకున్నారు అనుకున్నాను. నేను కుదురుగా అన్నీ చేసి పెడుతున్నంత వరకు మా అమ్ములు బంగారం అన్నారు. మా వారు మంచివారో చెడ్డవారో నాకు అర్థమే కాలేదు. తప్పు ఎంచి చూపేంత చెడ్డవారు కాదు, మెచ్చుకునేంత గొప్ప పనులేమి కూడా చేయలేదు. మరి గొప్ప అంటే ప్రత్యేకంగా నా సంతోషం కోసం ఏదైనా చేయటం. ఒకసారి ఏదో ఒక సందర్భంలో నేను ఒక విషయం నాకు నచ్చదు అన్నాను. అప్పుడు మాకు మా ఇంటి కోడలు మా మాట కాదంటే నచ్చదు అన్నారు మామగారు. పరోక్షంగా నన్ను ఉద్దేశించి చెబుతూ మా అత్తగారితో ఇక ఆవిడ వెంటనే అందుకొని వేరే ఇంటి కోడళ్ళు అంత బాగా ఇంత బాగా అని పోల్చి చెప్తూ నన్ను తక్కువ చేయాలని చూశారు. నేను వంట చేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ నన్ను బాధ పెట్టే పనిలో ఉన్నారు మాటల తూటాలతో. చాలాసేపు విన్నాను. కోపంలో ఉక్రోషంతో ఏనాడు ఎవరికి ఎదురు చెప్పే అలవాటు లేక నేను అనాలనుకున్న మాట అందామా వద్దా అన్న సంశయంతో అనుకుంటా కొంచెం గట్టిగా వచ్చింది గొంతులోంచి నా మాట. ఇన్ని రోజులు మంచిగా అనిపించిన నేను ఒక్క విషయంలో ఇది నాకు ఇష్టం కాదు అని స్వతంత్రించి చెప్పేటప్పటికీ నేను మీకు చెడ్డ కోడలినయ్యానా అని. అంతే, వెంటనే మా మామగారు చెక్కు చెదరకుండా అంతే కూల్గా, కోడలు ఇలా అరిస్తే మాకు నచ్చదు, ఇదా మాకు నువ్వు గౌరవం ఇచ్చే పద్ధతి అనేశారు. నా ఇష్టానికి కాస్తైనా విలువ ఇయ్యరు. ఎంతసేపు వారి ఇష్టాలు వారి పద్ధతులు మాత్రం నాకు గుర్తు చేస్తూ ఉంటారు. ఆ రోజు గొడవ పెరిగింది. వారిద్దరూ కలిసి రెండు రెండు సూదుల్లాంటి గుచ్చుకునే మాటలు నా మీదకి విసురుతుంటే నాది ఒక్క మాట అది వారి గొంతుల మధ్య నలిగిపోతూ వారి దాకా వెళ్ళలేక వెళ్ళిన నా మాటను వారు పట్టించుకోక గొడవ పెరిగిందే తప్ప నా మనసుని వారు అర్థం చేసుకున్నది లేదు. ఆ రోజు రాత్రి ఎనిమిదింటికి వచ్చిన మీ మామగారితో, మా మామగారు ఎంతైనా ఆడదాన్ని, భార్యని అదుపులో పెట్టుకోవడం నాకు వచ్చినట్టుగా నా కొడుకులకు రాలేదు అన్నారు నా భర్తను రెచ్చగొడుతూ. ఆ మాట నాకు నచ్చలేదు. పైగా నా మనసుకి గాయం చేసింది ఆ మాట. అసలే ఆత్మగౌరవం ఉన్న మనిషిని, ప్రేమగా వంద మందికి వంద పనులైనా చేయగలను. కానీ నన్ను సేవకురాలిగానో నన్ను అదుపులో పెట్టుకున్నట్టుగానో నన్ను ట్రీట్ చేస్తే నాకు చాలా బాధ, మనసు ఎదురు తిరుగుతుంది. అలాంటి వారికి కొన్ని పనులైనా చేయాలన్నా మనసు పెట్టి చేయబుద్ధి కాదు. మా వారు అన్నీ వింటూ ఉంటారే కానీ ఎటూ చెప్పరు. నిజమే, ఎవరైనా అలాంటి పరిస్థితిలో ఎటూ చెప్పలేరు. కానీ నేను పడ్డ బాధకి కనీసం వ్యక్తిగతంగా అయినా బాధపడకు అని నన్ను అనునయించలేదు నా భర్త.
మేమిద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఏదో తెలియని బరువుగా ఈదలేనేమో అనిపించింది నాకు ఇలాంటి బ్రతుకు. అలా అలా బతుకు సమరంలో రెండు నాలుకల మనుషులతో, అంటే నా ముందు మంచిగా మాట్లాడి నా వెనుక నొసలు చిట్లించేవారు. కోడళ్లను అందరి ముందు మాకు కూతుల్లాగా అని చెప్పి ఇంట్లో మాత్రం కంటికి కనపడని రీతిలో కామ్గా బాధ పెట్టేవారు. పిల్లలు పుట్టాక మేమున్నాంగా, మేం చేస్తాంగా అని మాటలు కోటలు కట్టి నాలుగు డబ్బులు వస్తాయని మమ్మల్ని ఉద్యోగాలకు పంపేవారు. మా వెనుక పిల్లలను సరిగ్గా చూసేవారు కాదు. అది చాలా రోజుల వరకు అర్థం కాలేదు నాకు. తర్వాత తర్వాత పిల్లలను వారు పట్టించుకోకుండా పట్టించుకున్నట్లు నటిస్తున్నారని అర్థమయ్యింది. అంతేకాదు, ఉద్యోగం చేయాలి, ఇంటి పని, వంట పని, బాబు స్నానం అన్నీ చేసుకొని మరీ ఆఫీస్కు వెళ్ళి రావాలి. వచ్చాక టీతో సహా మళ్ళీ నేనే చేయాలి. ఒక పక్క పసిపిల్లాడిని కూడా నేనే చూసుకుంటూ నాకు అర్థమయ్యింది, నాకే తెలియకుండా నా ఇంటికి నేను కోడలినో భార్యనో కాదు, కేవలం పనికొచ్చే పని మనిషిని అయ్యానని నెమ్మ నెమ్మదిగా మనసు విరగటం మొదలయ్యింది. నా భర్తని నిలదీయటం మొదలుపెట్టాను, నాకు జరిగే అన్యాయాలను మీరెందుకు ప్రశ్నించరు అని. అప్పుడు ఆయన చెప్పారు, నా వాళ్ళు మంచివాళ్ళు అని అందరికీ తెలుసు, నాతో సహా. కొత్తగా ఈనాడు నువ్వొచ్చి నాకు చెప్పనక్కర్లేదు నా తల్లిదండ్రుల గురించి అని. అది విని నా మనసు ముక్కలైపోయింది. నా తండ్రికి పురుషాహంకారం ఎక్కువ. నా తమ్ముడికి నూరిపోసేవాడు, ఆడవాళ్ళ మాటలు ఎప్పుడు వినకు, పట్టించుకోకు అని. తమ్ముడు అమాయకత్వంతో అమ్మకి చెప్పేశాడు, నాన్న నీ గురించి అక్క గురించి ఇలా చెప్పాడు అని. అప్పుడు తెలిసింది, మనతోటే ఇరవై నాలుగు గంటలు కలిసి జీవించే మనుషులకు మన మీద ఉండే నమ్మకం ఇదా, గౌరవం ఇదా అని. అలాంటి తండ్రి పెళ్లి చేసి చేతులు దులిపేసుకున్నాడు. పెళ్ళయ్యాక కనీసం ఒక్కసారి కూడా తల మీద ఆప్యాయంగా చేయేసి ఏమ్మా ఎలా ఉన్నావు అని అడగని మనిషి నా తండ్రి. అడిగితే ఎక్కడ నేను నాన్న నా బాధ ఇది అని ఇంటికొచ్చి తిష్ట వేస్తానేమో అని భయం ఆయనకు. అలా తండ్రి వదిలించేసుకుంటే సరే, కానీ నా ఇల్లు నా వాళ్ళు అనుకొని అత్తగారింటికి వస్తే ఇక్కడ ఇప్పుడు ఈ మనిషి నా భర్త, కొత్తగా వచ్చిన నేను అంటూ వేరు చేసి మాట్లాడతాడేంటి అని చాలా బాధేసింది. పెళ్ళయి నాకు ఒక బిడ్డ పుట్టాక కూడా నేను ఈయనకు కొత్త మనిషినా అని మనసు ఇసోరోమని ఏడ్చింది. తండ్రికి బరువైపోయి ఇక్కడ నా అనుకున్న ఇంటికి నేనొస్తే కొత్తగా వచ్చిన దానవు నువ్వు అని నా మాట నమ్మకపోతే నేను నా మనసులో మాట ఎవరికి చెప్పుకోవాలి? అటు పుట్టింట్లో తండ్రి నా బాధ పట్టించుకోకపోతే, ఇటు భర్త నా గోడు వినకపోతే మరి నాకు అసలైన తోడెవరు? తల్లి నా బాధ వినగలదు, కానీ ఏదైనా పరిష్కారం చేయాలంటే ఆవిడైనా ఆశ్రయించాల్సింది తండ్రినే. మరి ఆడపిల్లకు నికరంగా నా అని చెప్పుకునే ఇల్లు ఏది? పుట్టినిల్లా మెట్టినిల్లా అని అయోమయంగా అనిపించే సందర్భాలు నాకు చాలాసార్లు ఎదురవుతూ ఉండేవి.
పైగా ఈయనకు ఏమనిపించింది, నేను ఆయన తల్లిదండ్రుల మీద చాడీలు చెప్తున్నాను, వారి మీద ఈయనకు ఎక్కిస్తున్నాను అని కదా అనిపించింది. నాది అంత తక్కువ బుద్ధి అనుకున్నారా అని నా మనసు ముక్కలైపోయింది. అంతే. ఆ రోజు తర్వాత నేను మంచి అనిపిస్తే మంచిగా ఉండటం, బాధ అనిపిస్తే బయటపడి చెప్పేయడం అలవాటుగా చేసుకున్నా. అలా చేస్తే మనసులో బరువు చేరకుండా చూసుకోవచ్చు అనుకున్నా. కానీ ఎక్కడో ఒకచోట నేను మరీ ఎక్కువగా స్పందిస్తున్నానా అని కూడా నాకు అనిపించేది కొన్నిసార్లు. కానీ నా పందా మార్చుకునే అవకాశం నా చుట్టూ ఉండేవారు నాకు ఇవ్వలేదు. నా తండ్రి అయితే మరీ ఘోరం. నా భర్త ఎదురుగానే నాతో అనేవారు, అతనికి తెలీదా ఏం చేయాలో, నువ్వు చెప్పాలా అతను ఏం చేయాలో అని. మామగారేమో కనీసం తినేటప్పుడు ఖాళీ అయిన మంచినీళ్ళ గ్లాసులో పక్కనే ఉన్న చెంబులోంచి నీళ్లు కూడా పోసుకోరు. మా అత్తగారు నింపాల్సిందే గ్లాసు అంతా. చుట్టూ అంతా పురుషాహంకారం అంతే. మనుషుల మీద గౌరవం తగ్గిపోయింది. నాకు ప్రేమ ఉంది, బాధ్యత ఉంది నాకు అందరి మీద. కానీ వారి చిన్న తప్పు నుంచి పెద్ద మూర్ఖత్వం వరకు వారి మీద నిమిషాల్లో కోపం వచ్చేసేది. ఆవేశంగా మారిపోయేది. తగువులు వేసుకునేదాన్ని. మా వారికి నా మనసంటే పట్టించుకోరు అనే బాధ తప్ప పురుషాహంకారం అయితే లేదు. అయితే మాత్రం ఏరా అయితేనే పళ్ళు రాలగొట్టుకునేందుకు అన్నట్టు ఏదో రకంగా నా బాధకైతే ఆయన కూడా కారణమే. కాదేది నా కోపానికి అనర్హం అన్నట్టు ప్రతి చిన్న తప్పుకి పెద్ద పొరపాటుకి కాలికి అవతారం ఎత్తేదాన్ని. చుట్టూ నన్ను తొక్కేసే మనుషుల మధ్య నా కోపమే నా రక్షణ కవచం అనుకున్నాను. విడివిడి కాపురాలు ఏర్పడ్డాయి. నేను ఒక్కదాన్ని మాత్రమే కారణం కాదు. అందరి ఇష్టాలకు పరిస్థితులకు అనుగుణంగా వేరు కాపురాలు. మా వాడు పదేళ్లవాడు. నేను బాధేసి గొడవేసుకొని మనసు పాడయి ఏడుస్తుంటే మొదట్లో అయ్యో అమ్మ ఏడవకు అని నాతో పాటు ఏడ్చి నాకు తోడుగా వాడి చిట్టి చేతులతో నా కళ్ళు తుడిచి నాకు ఊరటయ్యేవాడు నా బాబు. బహుశా నా జీవితంలో ఆడదాని బాధని అర్థం చేసుకొని ఓదార్చిన మొదటి మగబిడ్డ నా బాబు. అలా కాలం గడుస్తుంది. మా వారు పరిస్థితుల పరంగా నా మాటలకు అంతేగా అంతేగాని వంత పాడటం మొదలుపెట్టారు. ఇంకో పాప పుట్టింది. నాకు ఆవేశం, నీరసం రెండూ పెరిగాయి. ఫలితంగా ఇంకా వాదనలు, అరుపులు, ఒకరినొకరు తప్పు పట్టుకోవటాలు, చివరికి నీ ఇష్టం పో అని ఆయన నాకు నిర్ణయాలు వదిలేయటాలు. బా బాబుకి యుక్త వయసు మొదలవుతుంది. అప్పుడు వాడి దృష్టిలో అమ్మ అరుస్తుంది, నాన్న భరిస్తాడు లాంటి భావం పెరిగిపోయింది. నాన్న అమ్మ అరిస్తే ఊరుకుంటావెందుకు, నువ్వు ఏదో ఒకటి చెప్పవెందుకు అని ఉచిత సలహా తండ్రికి ఇచ్చేంత ఎదుగుతున్నాడు మా అబ్బాయి. అతనిలో ఏదో మూల బంధాల మీద, అనుబంధాల మీద భయం, చిరాకు మొదలయ్యాయి. మొదట్లో సున్నితమైన మనసుతో అమ్మ కోసమో నాన్న కోసమో బాధపడి కన్నీరు కార్చిన పిల్లాడు చాలాసార్లు అదే సున్నితమైన మనసు పాడవుతూ ఉంటే ఆ చెదిరిన మనసుని కూడగట్టుకోవడానికి చిన్న చిన్నగా తన పరిధిలో తన ఆనందం మాత్రం గ్రహించుకునే, అంటే ఇష్టమైన సబ్జెక్ట్ చదువుకోవడం, పాటలు వినడం, పాటలు పాడుకోవడం, యోగా చేసుకోవడం, అలా తన కోసం సౌకర్యవంతమైన వ్యాపకాలు సృష్టించుకోవడం అలవాటు చేసుకున్నాడు. పెళ్ళంటే తలనొప్పి, పెళ్ళమంటే రాకాసేమో అనే భయం వాడిలో గూడు కట్టుకుపోయాయి. ఇవన్నీ నాకు అర్థమయ్యేటప్పటికీ ఆలస్యమైపోయింది. వాడు వాడి ఆలోచనలు, సొంత అభిప్రాయాలు తేనెపట్టులో సాలెడు గూడులో బందీ అయిపోయాడు అని ఆపింది విమల. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.